రికార్డు బ్రేక్ చేస్తారు. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా మరియు ఏ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా పోలింగ్ రికార్డు అయితే బద్దలైపోయింది. ఎందుకంటే అటు ఈ తెలంగాణలో కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, ఈవెన్ ఇప్పుడు జరుగుతున్న ఏ ఒక్క రాష్ట్రంలో కానీ అంత రికార్డు, అంత పోలింగ్ పర్సంటేజ్ నమోదు కాల. దాదాపు ఎనభై ఒక్క శాతం పోలింగ్ నమోదైంది అంటే ఇది ఒక మామూలు విషయం కాదు. ఏ పార్టీకైనా కానీ ఇది ఒక ప్రాణభయం లాంటిది. ఒకటి అధికార పార్టీ అయినా గెలవాలి, ఒకటి ప్రతిపక్ష పార్టీ అయినా గెలవాలి. ఏ పార్టీ గెలిచినా కానీ క్లీన్ స్వీప్ నూట యాభై సీట్లకి తగ్గకుండా ఏ పార్టీ గెలిచే పరిస్థితి లేదు. ఎందుకంటే దాదాపు ఎనభై ఒక్క పర్సెంట్ కనుక నమోదైంది అంటే అది ఒక వేవ్ లాంటి, ఒక వేవ్ క్రియేట్ చేసిన పరిస్థితి లాంటిది. మామూలుగా అయితే సిక్స్టీ పర్సెంట్ కానీ సెవెంటీ పర్సెంట్గా వస్తే హంగు కానీ యావరేజ్ మెజారిటీతో కానీ ఒక పార్టీ గెలవడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇక్కడ వచ్చిన ఎయిటీ వన్ పర్సెంట్ రికార్డు చూసుకుంటే అటు అధికార పార్టీకి కానీ ఇటు ప్రతిపక్ష కానీ పార్టీకి కానీ ఏ పార్టీకి దెబ్బ తగిలిద్దో తెలియదు, కానీ ఒక పార్టీ మాత్రం క్లీన్ స్వీప్ చేయడానికి అయితే ఇక్కడైతే ఛాన్స్ ఉన్నట్లయితే మనకైతే తెలుస్తుంది. అందులో భాగంగానే ప్రజలు మరి అధికార పార్టీకి అనుకూలంగా ఉన్నారా లేకపోతే ప్రతిపక్ష పార్టీకి అనుకూలంగా ఉన్నారా తెలియదు, కానీ ఏ పార్టీ గెలిచినా కానీ క్లీన్ స్వీప్ దాదాపు నూట యాభై సీట్లు గెలుస్తుంది అనుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ యొక్క ఓటింగ్ సరళే దానికి నిదర్శనం. ఎందుకంటే ప్రజల్లో ఎంతో కసి లేకపోతే కానీ తమకు నచ్చిన ప్రభుత్వం తీసుకురావడంలో కానీ తనకు తమకు వద్దనుకున్న ప్రభుత్వాన్ని వెళ్ళగొట్టడంలో కానీ ఎంతో కసి ఉంటే తప్ప ఈ యొక్క పోలింగ్ పర్సంటేజ్ అనేది ఇంత అయితే నమోదు కాదు అని రాజకీయ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతున్నారు. దాదాపు ఏ పార్టీ గెలిచినా కానీ నూట యాభై స్థానాలకు తక్కువ కాకుండా గెలిచిద్దని అయితే మనకైతే తెలుస్తుంది. చూడాలి మరి జూన్ నాలుగో తారీఖు ఎలాంటి పరిస్థితులు ఏ పార్టీ గెలుస్తుందో చూడాలి మరి.